అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరో యుద్ధానికి తెరలేపబోతున్నారు. డ్రగ్స్ ముఠాలను అంతమొందించాలన్న లక్ష్యంతో కరేబియన్ సముద్ర తీరంలో యుద్ధ సన్నాహాలు చేస్తున్నాడు. మొత్తానికైతే 4500 మంది సైనికులతో 8 యుద్ధ వాహక నౌకలను కరేబియన్ సముద్ర తీరంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఏ క్షణమైనా సరే వెనిజువేలాపై యుద్ధాన్ని చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, F-35 యుద్ధ విమానాలను 10ంటిని మోహరించారు ప్యూర్టోరికాలోని వైమానిక స్థావరం దగ్గర. అంతేకాదు, P-8కు సంబంధించినటువంటి నిఘా విమానాలను పెద్ద ఎత్తున మోహరించి ఉంచారు. ఏ క్షణమైనా సరే వెనిజువేలాపై యుద్ధం చేయాల్సి వస్తుందన్నట్టుగా ఉంది ప్రస్తుత పరిస్థితి. ట్రంప్ ప్రధానమైనటువంటి ఆరోపణ, డ్రగ్స్ మొత్తం కూడా అమెరికాకు వస్తుంది వెనిజులా నుండే అని ఆయన ప్రధానమైనటువంటి ఆరోపణ. అంతేకాదు, వెనిజువెలా అధ్యక్షులు నికోలస్ మాడ్యూరోకి ఈ డ్రగ్స్ ముఠాలకు సంబంధాలు ఉన్నాయంటూ మొదటి నుండి ఆరోపిస్తున్నాడు ట్రంప్. అదేవిధంగా అసలు మాడ్యూరో ఎన్నిక కూడా చెల్లదంటున్నాడు. ఇంతకు ముందు నుండి కూడా ఇదే వాదనను వినిపిస్తున్నాడు ట్రంప్. తాజాగా డ్రగ్స్ బోటు ఒకటి కరేబియన్ సముద్రంలో ఉండగా అమెరికా దళాలు దాన్ని మట్టుబెట్టాయి. అందులో ఉన్నటువంటి 11 మంది మరణించడం జరిగింది. దీన్ని అమెరికా ఉపాధ్యక్షుడు వాన్ కూడా సమర్థించుకున్నాడు. అమెరికాలో ఉన్నటువంటి పౌరులను నాశనం చేస్తున్నటువంటి మాదక ద్రవ్యాలను అలవాటు చేస్తున్నటువంటి 11 మందిని మేం మట్టు పెట్టామంటూ ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. శ్వేత సౌధం ప్రకటనలో మాత్రం మాడ్యూరోని అసలు ఒప్పుకునేదే లేదని, ఆయన ఎన్నికే చెల్లదంటూ కూడా ఒక ప్రకటనను విడుదల చేయడం జరిగింది. ఇదిలా ఉండగా వెనిజువెలా అధ్యక్షుడు మాడ్యూరో మాత్రం ట్రంప్ను నేను గౌరవిస్తాను, మా మధ్య ఉన్నటువంటి విభేదాలు సైనిక పోరుగా మారకూడదు అంటూ ఆయన చెప్పడం జరుగుతుంది. అమెరికా బెదిరింపుల నేపథ్యంలో మాడ్యూరో కూడా 3,40,000 మంది సైనికులను సిద్ధం చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ట్రంప్ మరో యుద్ధానికి తెరలేపబోతున్నారు వెనిజువెలాపై.